కానీ అదే అంటే జనరల్‌గా ముగ్గురు పిల్లలున్నారు. మాకప్తే ఎప్పుడూ చాలా మందికి డౌట్ ఏంటంటే, మీరు ఇంతకు ముందు కూడా వేరే ఇంటర్వ్యూలో చూసాను. ఎవరింటికి వెళ్ళినా ఒకళ్ళకి నేను ఆన్సర్ ఇచ్చే విధంగా ఉండకూడదు. నాకు ఇండిపెండెంట్‌గా ఉండడమే ఇష్టం అని చెప్పేసి. కానీ అసలు వాళ్ళు మిమ్మల్ని ఎలా వదిలిపెట్టుంటారు? అమ్మో! మా అమ్మ ఒక్కళ్ళే ఉంటే అక్కడ అంటే ఇప్పుడు మీకు కూడా ఏదో ఒక అవసరం ఉండొచ్చు సడెన్‌గా. అలా ఇవన్నీ ఉంటాయి కదా! కొన్ని థింగ్స్. ఎప్పుడు ఫోర్స్ చేయరా ఎవరు? వద్దు మా దగ్గరొచ్చి ఉండొచ్చు కదా! అలా అని చెప్పేసి?
అంటారు మా దగ్గర ఉండొచ్చు అని, నేను ఉండను.
హ్మ్. మీరుండరు. మీకిలా ఉండడం అలవాటయిపోయింది.
నాకు అలవాటు.
ఇలా ఉండడం ఇష్టం అనుకుంటా మీకు. సో, చెన్నై వెళ్ళినప్పుడు సంగతి ఒకసారి మాట్లాడుకుంటే, చెన్నైలో ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలతో మీరు వెళ్లి ఉండాలి అన్నప్పుడు నిజంగా మీకు ఎక్కడా కూడా స్ట్రగుల్ అనిపించలేదా అండి?
అదే చెప్తున్నానుగా, ఇంకో విషయం అంటే చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, ధైర్యం అనేది ఫస్ట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ధైర్యలక్ష్మి ఆవహిస్తే మనిషిని గతిమా లక్ష్మణులు తానుగా వస్తారు.
హ్మ్. Because ఏంటంటే నేను మరీ పర్సనల్‌గా వెళ్ళదలుచుకోలేదు. కాకపోతే నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే ముగ్గురు పిల్లల్ని ఒక లేడీ పెంచడం అనేది చిన్న విషయం కాదు. కానీ మీరు ఆ టైంలో మంచి వయసులో ఉన్నారు కరెక్ట్‌గా చాలా అందగత్తె మీరు. ఆ టైంలో మీరు సింగిల్‌గా చెన్నై వెళ్ళి పిల్లలతోటి అక్కడ మీ బ్రదరు సపోర్ట్ ఉండేది మీకు.
బ్రదర్ అప్పుడప్పుడు వస్తారు గుడివాడ పక్కన మోటూరు, అప్పుడప్పుడు వస్తారు చూడటానికి.
అప్పుడప్పుడు. ఆ! అప్పుడప్పుడు ఏదో చుట్టం చూపే ఎవరైనా గాని.
అంతే అంతే.
ఇందాక మీరెవరో సత్యం గారు ఆయన చెప్పారు.
వాళ్ళు ఎంత ఊరు 10 రోజులు చెప్పేవారు కదా, వాళ్ళు వయసు అయిపోయి ఆయన ఎప్పుడో ఊరు వెళ్ళిపోయాడు, దోసపాడని విజయవాడ దగ్గర ఎక్కడో ఉంటే వెళ్ళిపోయాడు వాళ్ళు.
ఆ! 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 సో, నేనేమంటున్నానంటే ఎవరున్నా గానీ జస్ట్ వాళ్ళంతా టెంపరరీగే. జస్ట్ ఏదో వచ్చి మహా అయితే భోజనం చేసి కాసేపు ఏదైనా కబుర్లు చెప్పి వెళ్ళిపోతారంతే.
అంతే అంతే.
కానీ మీ ఇంట్లో మీరే మీ పిల్లలతో ఉండాలి. అసలు మీకెప్పుడు అమ్మో! ఇంత మనల్ని ఇక్కడ ఏంటంటే మన పిల్లల్ని కాపాడుకోవడంతో పాటు ఒక లేడీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో, అలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఇన్సిడెంట్స్ ఫేస్ చేయమంటే ఫస్ట్ నేను చెన్నై వస్తానన్నప్పుడే మా అన్నదమ్ములు ఏడుగురు నాకు,
ఆహా! ఓకే. పెద్ద బలగం మీది.
ఏడుగురు అన్నయ్యలు, నేను ఒక్కదాన్నే.
హ్మ్.
అప్పుడు నేను బిడ్డలు పెట్టుకుని అక్కడ కూడా ఒంటరిగా ఉంటాను కదా గుడివాడలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు మద్రాస్ అని ఒక ప్రయాణాన్ని సిద్ధం చేసుకున్నా.
హ్మ్.
అప్పుడు మా అన్నయ్య వాళ్ళు చెప్పారు, నువ్వు మద్రాసు వెళ్తున్నావు ఆడపిల్లల్ని తీసుకుని, మగవాడైనా పిల్లడైనా చిన్నాడు ఆడు కూడా వెళ్తున్నావు కాబట్టి నిన్ను నువ్వు కాపాడుకుంటూ పిల్లల జీవితాలు కాపాడాలి,
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
నిన్ను నువ్వు కాపాడుకోవాలి, పిల్లల జీవితాలు కాపాడాలి, అవన్నీ నీ చేతిలోనే ఉన్నాయి, జాగ్రత్త అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది మైండ్లో పెట్టుకున్నాను.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి నేను ధైర్యంగా ఉండటం అలవాటైంది.
హ్మ్.
ఏది వచ్చినా ఫేస్ చేశాను అంతే, ధైర్యంగా ఉన్నాను.
హ్మ్.
నా నా ధైర్యమే కాకుండా నా గొంతు ఒకటి అక్కడ పనిచేసింది.
అమ్మో! గొంతు మీది మొదటి నుంచి కూడా.
నా నా గొంతు, నా కమాండ్ పనిచేసింది.
ఆ!
బయట కానీ ఇంట్లో పిల్లల దగ్గర కానీ నా కమాండింగ్గానే ఉన్నాను.
పిల్లలతో గూడానా?
పిల్లలు అట్లా ఇప్పుడు తల్లి తండ్రి ఇద్దరూ పెంచాల్సిన పెంపకాలు కదా ఏ పిల్లలైనా.
అంతేగా.
మరి నేను ఒక్కదాన్నే చూస్తున్నానంటే ఇద్దరిది నా దగ్గరే ఉండాలి.
ఆ!
అందుకని కంటి చూపుతోనే చంపేస్తాను ఆయన బాలకృష్ణ గారు అన్నట్టు అలా
ఆ! <chuckles>
అలా అనమాట.
Because ఏంటంటే ఆడపిల్లలు అనేసరికి ఒక ప్యాంపర్ ఉంటది మదర్ దగ్గర.
అమ్మో మా పిల్లలకి ఆ ప్యాంపరింగ్ లేదు అసలు.
ఆ!
పాపం వాళ్ళు ప్యాంపరింగ్ అనేది నోచుకోలే మా పిల్లలు, అస్సలు లేదు.
అయ్యో! అసలు ఈ హరితక్క మరి ఓవర్ సెన్సిటివ్ కదా!
ఏడుతూ మూల కూర్చున్నది అంతే, వెళ్ళిపోయి రూమ్లో ఏమనంటే అవసరమైతే 2 రోజులు తినేది కాదు.
ఆ! ఆ! ఓకే. అప్పుడు కూడా మీరు బ్రతిమలాడ్డాలు.
అంతే. అసలు బతిలాడి తినే లేదు, ఆకలిస్తే వస్తుంది.
ఆ!
ఎందుకు ఇప్పుడు నేను అనే దాంట్లో తప్పు కనపడితే ప్యాంపరింగ్ అని బతిలాడతాలని ఉంటాయి.
ఆ! ఆ! పిల్లల్ని జనరల్‌గా ఏ పేరెంట్స్ అయినా కానీ, I mean A mother అయినా కానీ, ఏదైనా ఉన్నా గానీ పిల్లలు తినకపోతే ఆ మదర్ జనరల్‌గా చాలా ఇదైపోతూ ఉంటారు కదా!
బాధ ఉంటుందమ్మా, బాధ ఉంటుంది. ఏమైంది దానికి ఇట్లా చేస్తా అనుకుంటే ఉన్న టెన్షన్లు వేరే ఉంటాయి మళ్ళీ మైండ్లో.
హ్మ్. హ్మ్.
తన ఆకలికి ఆకలికి అందరూ దాసోహమే. ఆకలే కదా, ఆకలి కడుపు పొట్ట కోసమే కదా, కూటి కోసమే కోటి విద్యలని అంతే కదమ్మా.
హ్మ్. ఆకలి కోసమే కదా! హ్మ్. ఏ పని చేసినా ఆకలి కోసమే.
ఆకలి కోసమే కదా.
ఆ 4 మెతుకులు నోట్లో పడడం కోసమే.
ఆకలిస్తే కాసేపు కాసేపు ఒక రాత్రి తెల్లారి ఉండగలరా?
లేదు.
వచ్చేసి పిలుస్తాం కదా మాట మాటకి,
హ్మ్.
వస్తుందా ఎప్పుడని అడిగి దాన్ని పిలుచుకురా అంటాం కదా ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నప్పుడు అన్నప్పుడు వచ్చేయాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకలి అవుతున్నప్పుడు సర్లేని మొక్కని ఇట్ట పెట్టుకుని అట్ట పెట్టుకున్నాం వచ్చేసి వాళ్ళు తిండి వాళ్ళు తినిపోతారు కదా.
ఆ!
తిండి తినిపోయిన తర్వాత ఇంకా మన బాధ ఏముంది అసలు, కడుపులో పడిపోయింది కదా.
<laughs> హ్మ్. హ్మ్.
ఆత్మారాముడు శాంతించేసిన తర్వాత ఇక ఆ మనిషికి కోపం ఉండదు, ఏముండదు,
హ్మ్. సో, ఒక ఆడ మనిషి సింగిల్‌గా ఉండి ఎదగాలి అనుకున్నప్పుడు కటువుగా ఉండకుండా తప్పదు అంటారు.
అంతే ఉండాలి.
ఉండాల్సిందే.
పిల్లల్ని అట్లా, మా పిల్లల్ని అలా పెంచాను కాబట్టే నా చేతిలో ఉన్నారు.
ఆ! ఈ రోజుకి.
ఈ రోజుకి నా మాట అంటే తీసేయరు. ఇప్పుడు సందర్భాలు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకి అయినాయి కాబట్టి వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు నా సజెషన్ తీసుకోవక్కర్లే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ నేనంటే అలా వాళ్ళ మైండ్లో ఉండాలి, ఉంటుంది అంతే.
ఓహ్! సో, ఒక మదర్ ఎలా ఉండాలి టిప్స్ మీ దగ్గర నేర్చుకోవాలైతే.
అంటే ఫాదర్ లేని వాళ్ళు,
<chuckles> అంటే ఇక్కడ
ఫాదర్ లేకుండా ఒక్క ఆడ మనిషే పెంచుతుంది బిడ్డలను అన్నప్పుడు తప్పకుండా అంత స్ట్రిక్ట్గా ఉండాలి.
హ్మ్. సో, మీ అన్నలు, తమ్ముళ్ళు చెప్పినట్టుగా మీరు చెన్నై వెళ్ళిన తర్వాత ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొని సినిమా ఇండస్ట్రీకి వెళ్లారు అంటే రకరకాలుగా మాట్లాడతారు. పైగా మీరు వెళ్ళింది గుడివాడ నుంచి.
మాట్లాడతారు. అవును,
గుడివాడ అనేది పెద్ద సిటీ ఏం కాదు.
కాదు మాట్లాడతారు.
సో, మాట్లాడిన మాటలు ఎలా ఉండేవి?
మాట్లాడారు. అదే దేవుడు అనేది ఒకటి ఉన్నాడు నా యందు. నువ్వు ముందు నడువు నేను అనుకుంటాను, లేకపోతే నేను అడుగుతూ ఉంటాను నువ్వు రా నా వెనకాలను, ఏదో మొత్తానికి సంథింగ్ భగవంతుడిది నాకు చాలా సపోర్ట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు నాకు ధైర్యం వచ్చింది.
మాకు తెలిసిన వాళ్ళే అసలు ఆమె ఏ ధైర్యంతో ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని యేసుకొని ఎళ్ళిపోయింది.
వాళ్ళు చాలా మంది అనేవాళ్ళు ఏంటి పిల్లలు వేసుకుపోయింది ఇది అని.
ఆ! అంటే అసలు ఏ ధైర్యంతో ఎవరు తెలుసక్కడ? ఎవరు తెలీదు.
పిల్లలు ఇంకా సినిమా ఇండస్ట్రీకి రాకముందే సూత్రధార సినిమా గుడివాడలో వచ్చినప్పుడు నేను వెళ్ళినప్పుడు జనాలు అంత ఇదైపోయారు.
ఆ!
నాగేశ్వరరావు గారు నిన్ను అమ్మగారు అమ్మగారు అంటారేంటే, నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా సినిమాలు, వాళ్ళకి అవన్నీ తెలియదు కదా.
<laughs> ఎంత పెద్ద ఆర్టిస్ట్ ఆయన నాగేశ్వరరావు గారు. ఆ!
ఆ క్యారెక్టర్లో చెయ్యాలట్లా అంతే.
ఆ!
అమ్మో నాగేశ్వరరావు గారు వచ్చి అమ్మగారు అమ్మగారు అంటారేంటే నిన్ను అంటున్నారు వెళ్తే.
ఆ! <chuckles> హ్మ్.
మరి ఆ క్యారెక్టర్ కదా అది, జమీందారుని కదా, అందుకని మా దగ్గర పనులు చేస్తూ ఉంటారు కదా అలాగే అంటారులే అనేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అప్పటికే మారిపోయింది.
హ్మ్.
పిల్లలు హీరోయిన్లే పైకి రావడం అనేది వేరే విషయం.
హ్మ్.
చాలా మంది సినిమాల్లో చేస్తున్నాం, అక్కడ చేస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాం, వాళ్ళు చాలా మంది వచ్చారు, ఉన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎక్కడ చేస్తున్నారో ఎత్తుక్కోవాలి. నేను ఆ సీన్లో ఉన్నాను రా, నేను ఈ సీన్లో ఉన్నాను రా అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది అది కాదు, డైరెక్ట్ సెల్ అడిపోయి నేను కనిపించాను బాగా.
హ్మ్. సో, చుట్టాల దగ్గర నుంచి అప్రిషియేషన్స్
వచ్చేసింది.
రావడం చాలా గొప్ప విషయం. అది నేను డెఫినిట్‌గా దాని గురించి మాట్లాడను. ఎందుకంటే అప్రిషియేషన్ అనే దాని గురించి ఎప్పుడూ మాట్లాడక్కర్లేదు. కానీ విమర్శలనేవి మట్టుకు చాలా ఎక్కువగా ఉంటాయి. Because ఏంటంటే ఎదుగుతున్న క్రమంలో రాళ్ళ దెబ్బలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి దెబ్బలు ఎప్పుడైనా తగిలాయా?
ఇప్పుడు రాళ్ళేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు, ఉండకుండా ఎట్లా ఉంటారు?
ఆ!
ఇక రాళ్ళు ఎత్తనం పొట్టాటుకు వెళ్తానా మాట మాటకి? ఇవాళ ఏంటి ఏదో వాగిందని మళ్ళీ రేపు ఎత్తాడు, అవసరం నాకు?
హ్మ్.
ఎప్పుడు ఎన్ని రోజులు ఎత్తాడు పట్టించుకోపోతే?
హ్మ్. <chuckles> ఏదైనా కానీ ఎవరైనా మన గురించి వెనకాల మాట్లాడుకుంటున్నారు అంటే పట్టించుకోకపోవడమే నయమా?
అసలు ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను పట్టించుకోను అనేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, నా వెనకాలే ఉంటారు.
ఓకే. హ్మ్.
నా తమ్మో చాలా బాగా మాట్లాడతారు, వెనకాలే ఉంటారు.
ఇంకానా? హ్మ్.
ఏదో వాళ్ళు అంటారని నాకు తెలుసు. అవి తీసుకొచ్చి చేరేసే వాళ్ళు ఉంటారు మళ్ళీ మనకి.
హ్మ్.
ఇప్పుడు ఆ గ్రూపులు పోవు, ఆ గ్రూపులు మెయింటైన్ అవుతూనే ఉంటాయి ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
అవన్నీ పట్టించుకోము. ఇక ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్నాళ్ళు బ్రతుకుతాం, ఏంటి గోల, ఏదో సరదాగా గడిపేద్దాం ఉన్నంతకాలం, అంతే కదా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. సూపర్. అంటే ఈ థింకింగ్ ఎప్పటినుంచి ఇలాగా? లైక్ అంటే ఆడవాళ్ళంటే డెఫినిట్‌గా ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారు అంటే ఆ విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడి ఎవరు లేని టైంలో కూర్చొని దాని గురించి డిప్రెస్ అయ్యి అలా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు.
అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి నాకు.
ఓహ్! ఉన్నాయా?
అలాంటి రోజులు తలడిదిళ్ళు పిల్లోస్ తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి పక్కన ఏడ్చుకుంటూ.
ఆ! అయ్యో! హ్మ్.
కానీ ఇక అదే కాదుగా, మళ్ళీ తెల్లారిందిగా.
హ్మ్.
రాత్రిపూట అట్టా ఏడుపు వచ్చేసేది, అలా ఏడ్చుకుంటూ ఉండదు, అయిపోయింది అయిపోయింది, ఇక తెల్లారిపోయింది, తెల్లారిపోయింది.
హ్మ్.
మళ్ళీ అయింది మైండ్లో మళ్ళీ కలతలు, మళ్ళీ మొదలు.
మీ యుద్ధం మీతో మొదలు. <chuckles>
ఏది ఏమైనా పిల్లలని ఎదురు తీసుకో, మళ్ళీ ఆ పేరు వచ్చేసిందిగా నాకు.
హ్మ్.
నేను కష్టాలు పడ్డామో నష్టాలు పడ్డామో, పైసా దాచానో ఏం చేశానో వాళ్ళు సంపాదించిన దాన్ని చేసి ఇవాళ వాళ్ళు ఈ రేంజ్లో ఉండడానికి కూడా వాళ్ళకి కావాల్సింది వాళ్ళే చేశారు.
అండ్ ఒక స్టేజ్‌లో పిల్లలు కూడా మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి భూముల మీద, రియల్ ఎస్టేట్ మీద పెడుతుంటే గొడవ పడేవాళ్ళంట. అమ్మా ఏంటమ్మా అన్నీ తీసుకెళ్ళి.
అంటే అన్న రోజులు ఉన్నాయి, అన్న రోజులు ఉన్నాయి.
ఆ!
కానీ ఇవాళ ఇక అనరు, <laughs> అనరు.
ఇవాళసలు వాళ్ళే పెడుతున్నారు కదా! తీసుకెళ్ళి డబ్బులన్నీ. ఆ!
అందుకని ఇక వాళ్ళు నా పిల్లలు అంటే బాగా సిస్టమేటిక్గానే పెంచాను.
హ్మ్.
సిస్టమేటిక్గానే
ఈ రోజుకి ఇండస్ట్రీలో ముగ్గురు మీద కూడా చిన్న ఇది లేదు.
లేదు ఎవరికి. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారంటే సినిమా ఇండస్ట్రీలో బోల్డ్ మందికి బోల్డ్ న్యూస్లు వస్తాయి. మా పిల్లలకి ఓ తినేస్తున్నారు, లావైపోయారు పిల్లలు అన్న పేరు వచ్చింది తప్పితే ఇంకెటువంటిది రాలా, అస్సలు రాలా.
వాళ్ళ తిండి వాళ్ళు తింటున్నారు, ఏముంది.
అయినా కూడా లావైపోయారు. ఈ ఇండస్ట్రీలో పెద్ద ఇది కదా, అదే పెద్ద బ్యాడ్. లావయ్యారంటే బ్యాడ్. అవి వచ్చినాయి. సర్లే వాళ్ళు చేసినంతకాలం చేశారు. ఇప్పుడు లావైందంటే మదర్ క్యారెక్టర్స్కి ఇవిడికేం బాధ లేదు. ఆవిడ పెళ్ళయిందా మానేసేసింది సినిమాల్లో. ఈ లావయ్యి ఈ గోలంతా నాకెందుకు, వాళ్ళన్నా వీళ్ళన్నా అని చెప్పి ఆవిడ మానేసింది.
ఏ అసలు రవళి గారు అస్సలు ఎక్కడ.
రాదు, కనపడదు.
మొన్న ఒక్క రోజు అనుకుంటా కృష్ణారెడ్డి గారు
బర్త్డేకి వచ్చింది. దానికే రాజేంద్ర ప్రసాద్ ఏంటి గుండ్రంగా అయిపోయాం అందులో. నా వేవర్స్ ఎంతమంది అడిగారు, ఏంటి రాజేంద్ర ప్రసాద్ గారు అట్లా అంటే రవళి గారిని మీరేమన్నా ఏమంటాం అమ్మా, ఒక ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఆ తోడు నీడలాగా ఉంటాం, అంతా జోకులుగా కూడా అంటారు, అవన్నీ పట్టించుకోవాలి.
ఆవిడ చాలా చిన్నది.
ఆయన సినిమాల్లోనే ఫస్ట్ ఫస్ట్ అలీబాబా దొంగలు. అందుకని అవన్నీ ఏముండదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.